భారత రాజ్యాంగ నిర్మాత, బహుముఖ ప్రజ్ఞాశాలి, ప్రపంచ మేధావుల్లో ఒకరిగా గుర్తింపు పొందిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలు శ్రీకాకుళం నగరంలో ఆర్ట్స్ కళాశాల ఆవరణలో స్టార్ వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో సోమవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ ఆశయ సాధనకు కృషి చేస్తున్న పశుసంవర్ధక శాఖ సహాయ సంచాలకులు డాక్టర్ జి నారాయణరావును సత్కరించారు. ఈ సందర్భంగా వాకర్స్ ఇంటర్నేషనల్ ప్రతినిధులు గేదెల ఇందిరాప్రసాద్, గుడ్ల సత్యనారాయణ, పీజీ గుప్తా, సాసపు జోగినాయుడులు మాట్లాడుతూ అణగారిన బడుగు బలహీన వర్గాల, దళిత బహుజన వర్గాల ఆశాజ్యోతి, న్యాయ కోవిదులు, భారత రాజ్యాంగ నిర్మాత, స్వాతంత్ర భారతదేశ మొట్టమొదటి న్యాయ శాఖ మాత్యులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సమాజానికి అందించే సేవలు చిరస్మరణీయమని, భారతదేశ ఉనికి ఉన్నంత వరకు ఆయన చేసిన రాజ్యాంగం, ఆయన రాసిన రాజ్యాంగం పరిధిల్లుతుంది అని, అంబేద్కర్ ఆనాడు ముందు చూపుతో రాసిన రాజ్యాంగం నేడు ఈ దేశానికి శ్రీరామ రక్షగా నిలుస్తుంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో స్టార్ వాకర్స్ క్లబ్ అధ్యక్షుడు గుడ్ల జగ్గారావు, స్టార్ మహిళా క్లబ్ అధ్యక్షురాలు గేదెల లక్ష్మి, స్టార్ వాకర్స్ క్లబ్ ప్రతినిధులు జి వాసుదేవరావు, ఎం మల్లిబాబు, సుగంధం సంజీవరావు, సింహాద్రి వేణుగోపాల్, తౌడు న్యాయవాదులు కంబాల రవి, కుమారాపు ఆఫీస్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే లలిత వాకర్స్ క్లబ్ మహిళలకి నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే అంబేద్కర్ పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తున్నాను. మరి అతను ఎంతో గొప్ప వ్యక్తి. అతను మన ఇండియాలో పుట్టడమే మనం అందరము గర్వించాలి. మరి అతను మనం మనసులో పెట్టుకొని మనం మంచి మంచి సేవా కార్యక్రమాలు చేసుకొని ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఏప్రిల్ 14వ తేదీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మదిన వేడుకలు స్టార్ వాకర్స్ క్లబ్ మనం అందరం చేసుకుంటున్నాం. మీ అందరికీ ముందు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇండియాలో ఫస్ట్, ప్రపంచంలోని ఫస్ట్ మేధావి ఎవరంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అలాగే ఆయన మన ఇండియాలో పుట్టినందుకు ఆయన చేసిన రాజ్యాంగ రచయితకి ఆయనకి భారతరత్నాన్ని బిరుదిచ్చారు. అలాగే డాక్టరేట్ మాత్రం ఆయన తెచ్చుకున్నారు. మొత్తం నాలుగింట్లో డాక్టరేట్ సంపాదించి 32 అంశాల్లో ఆయన పోస్ట్ గ్రాడ్యుయేషన్, గ్రాడ్యుయేషన్ చేశారు. 32 అంశాల్లో డిఫరెంట్ యూనివర్సిటీ నుంచి. కనుక ప్రపంచమంతా అది అప్రిషియేట్ చేసి ప్రపంచ మేధావులే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నెంబర్ 1 ప్రపంచ మేధావి అని నిర్ణయం చేయడం. కనుక ఆ విషయం మన ప్రభుత్వం కూడా గమనించి భారతరత్న ఇచ్చారు. మరి ఆయనకి అన్ని విధాలా మన ప్రభుత్వం కూడా సహకరిస్తుంది. ఎందుకంటే రాజ్యాంగం ఆయన సృష్టికర్త. అది నెక్స్ట్ మన రాజ్యాంగాన్ని పైదేశ కొత్తగా ఇండిపెండెన్స్ వచ్చిన రాజ్యాలు, దేశాలు అవి ఈ రాజ్యాంగాన్ని ముందు పెట్టుకొని దీన్ని స్ఫూర్తిగా వాళ్ళ రాజ్యాంగం తయారు చేసుకొని వాళ్ళు కూడా ఈ రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా తీసుకుంటున్నారు. అయితే రాజ్యాంగం ఆయన ఒక్కడే కాదు రచించింది, మొత్తం ఒక కమిటీ వేసి ఆయన చైర్మన్గా ఉండి దగ్గర దగ్గర 200 మంది న్యాయ నిపుణులతో తయారు చేయబడినటువంటి మన రాజ్యాంగం ఇప్పటికే కాదు, ఎప్పటికి కూడా గొప్ప రాజ్యాంగం అని చెప్పుకోక తప్పదు. Thank you. నాకు ఈ అవకాశం ఇచ్చిన మన అధ్యక్షులు జోయినాయుడు గారికి.
వాకర్స్ క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన అప్పారావు గారు సంజయ్ రావు ఒక నిమిషం మాట్లాడారు. మా అప్పారావు ఓట్ ఆఫ్ thanks చెప్తారు. నల్లని అప్పారావు గారు, ఆయన నల్ల అప్పారావు.